నమస్కారం, క్లూస్ టీవీకి స్వాగతం. ఇంకా సెట్స్ పైకి కూడా వెళ్ళని ప్రభాస్ హను రాఘవపూడి సినిమాపై ఆడియన్స్ లో ఉన్న ఎక్స్పెక్టేషన్స్ అన్నీ ఇన్ని కావు. ప్రస్తుతం ఈ సినిమా ప్రీ ప్రొడక్షన్ పనులు జరుపుకుంటుంది. ఇంకా సెట్స్ పైకి కూడా వెళ్ళని ప్రభాస్ హను రాఘవపూడి సినిమాపై ఆడియన్స్ లో ఉన్న ఎక్స్పెక్టేషన్స్ అన్ని ఇన్ని కావు. ప్రస్తుతం ఈ సినిమా ప్రీ ప్రొడక్షన్ పనులు జరుపుకుంటుంది. కానీ ఈ సినిమాకు సంబంధించిన పలు లీకులు సోషల్ మీడియాను ఊపేస్తున్నాయి. ఈ సినిమాలో హీరోయిన్ నుంచి సినిమా టైటిల్ వరకు వారానికి ఒక న్యూస్ ట్రెండ్ అవుతూనే ఉంది. ఇక ఇదిలా ఉంటే తాజాగా ఈ సినిమాకు సంబంధించిన ఓ క్రేజీ న్యూస్ సోషల్ మీడియాను ఊపేస్తోంది. అదేంటంటే ఈ సినిమాలో సాయి పల్లవి హీరోయిన్ గా తీసుకుంటున్నట్లు ఓ వార్త మామూలుగా వైరల్ అవడం లేదు. ఈ సినిమాలో ఫ్లాష్ బ్యాక్ స్టోరీ కూడా జరుగుతుందట. కాగా ఆ ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ లో సాయి పల్లవిని హీరోయిన్ గా తీసుకోవాలని మేకర్స్ విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. మరి ఇందులో నిజమెంతుందో తెలియాలంటే మేకర్స్ నుంచి అఫీషియల్ గా ప్రకటించ మరి ఇందులో నిజమెంతుందో తెలియాలంటే మేకర్స్ నుంచి అఫీషియల్ గా ప్రకటన వచ్చే వరకు వేచి చూడాల్సిందే. ఇక ఈ సినిమాను హను రాఘవపూడి పీరియాడిక్ కాన్సెప్ట్ తో తెరకెక్కిస్తున్నాడట. అంతేకాకుండా ఈ సినిమాకు ఫౌజీ అనే టైటిల్ ను కూడా మేకర్స్ రిజిస్టర్ చేయించినట్లు తెలుస్తుంది. ఫౌజీ అంటే తెలుగులో సైనికుడు అనే అర్థం వస్తుంది. హను రాఘవపూడి ఈ సినిమాలో ప్రభాస్ ను నెక్స్ట్ లెవెల్లో చూపించబోతున్నాడని సినీ సర్కిల్లో వినిపిస్తున్న సమాచారం. పీరియాడిక్ బ్యాక్ డ్రాప్ లో ఈ సినిమా సాగుతుందని తెలుస్తుంది. ఇప్పటికే సంగీత దర్శకుడు విశాల్ మూడు పాటలకు సంబంధించిన ట్యూన్స్ కూడా రెడీ చేశాడని టాక్. ఇలా సినిమా పనులు శరవేగంగా జరుగుతున్న క్రమంలో ఇలాంటి లీకులు ఆడియన్స్ లో ఓ రేంజ్ లో ఎక్స్పెక్టేషన్స్ క్రియేట్ చేస్తున్నాయి. ఈ సినిమాలో హీరోయిన్ గా ఇమాన్వి నటిస్తోంది.